హాయ్ దోస్తులు, నేనైతే పత్తి కలుపు తీయడానికి వచ్చా. ఆల్రెడీ తీస్తున్నా, కాస్తంత తీస్తూ ఉండగా అకస్మాత్తుగా ఈ గుడ్లు అయితే బయటకు వచ్చినాయి. ఇవి ఏం గుడ్లు నాకు కూడా తెలియట్లేదు. చూడండి, కలుపు తీస్తుండగా వాటికి తగిలింది. ఇదేం గుడ్లో నాకు కూడా తెలియట్లేదు. ఇవేం గుడ్లో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇవి ఈ ఎగ్స్ ఏం పెట్టాయో తెలీదు, బాగానే పెద్దనే ఉన్నాయి. బల్లి బల్లి గుడ్లా ఏంటి అని డౌట్ వస్తుంది. బల్లి అయినా ఈ పత్తి చేనులలో ఉంటుందా అని మళ్ళీ ఆలోచించా. ఒకవేళ పాము గుడ్లా ఏంటి అని ఆలోచిస్తున్నా. ఈ పాము గుడ్లేనో తెలీదు. ఇవి ఏంటోనైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఉన్నాయి చూడండి, ఇది దగ్గర నుండే చూపిస్తున్నా. వైట్ కలర్లోనే ఉంది గుడ్డ అయితే. ఈ ఎగ్గు ఆల్రెడీ ఒకటి పగిలిపోయింది, కొంక తగిలి. నాకు పాపం చుట్టుకుంటుందో ఏమో గుడ్డు పగిలినందుకు. ఇవేం గుడ్లో నాకైతే అర్థం కావట్లేదు. చూడండి, అక్కడ ఒకటి పడ్డది. ఏమన్నా పక్షులు వచ్చి ఇక్కడ పెట్టుకున్నాయో ఏమో, నేనైతే తవ్వేశా. చూడండి, చాలా ఉన్నాయి, ఒక టెన్ ఉంటాయి కావచ్చు. ఇవి ఏం గుడ్లో నాకైతే అర్థం కావట్లేదు. ఇక్కడ నుండి అయితే వెళ్తున్నా నేనైతే తొందరగా. నేను ఇక్కడ నుండి వెళ్ళి వేరే దగ్గర తవ్వాలనుకుంటున్నా. పాపం పత్తి చేనులోనే పెడుతున్నాయి ఎగ్స్. ఇవేం గుడ్లు, ఎలక గుడ్లా ఏంటి? ఎలక పిల్లల్ని చేస్తుంది కదా. ఇవేం గుడ్లో నాకు కూడా తెలియట్లేదు.